దాన్ని మన మంత్రి గారు లోకేష్ గారి యొక్క నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అదే సందర్భంలో మన తూర్పుగోదావరి జిల్లాలో కూడా 5వ తారీఖున మనకి రమారమి 93,300 మంది విద్యార్థులు ఉంటారు. 2,000 మంది టీచర్లు కానీ, పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ సభ్యులు కానీ మీరందరూ ఉంటారు. అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయడం ద్వారా పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే విషయంలో పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ కానీ, పేరెంట్ టీచర్స్ మీటింగ్స్ కానీ ఎలా ఉపయోగపడతాయనేటువంటి అంశం మీద కూడా మనం చర్చించబోతున్నాం. అందువల్ల తల్లిదండ్రులకి, టీచర్స్కి, పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ మెంబర్స్కి, విద్యార్థులందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, ఇది ఒక మహత్తరమైన అవకాశం. మీరందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ద్వారా మీ వ్యక్తిత్వ వికాసానికి కానీ, మీరు చదువుకునేటువంటి ఆలోచనని మరింత పెంపొందించుకోవడానికి కానీ, మంచి పౌరులుగా తయారవడానికి అవసరమైన ప్రాతిపదికని ఏర్పరచుకోవడానికి కానీ ఈ అసోసియేషన్ మీటింగ్ చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో మీరందరూ పాల్గొనాల్సిందిగా తల్లిదండ్రులని, టీచర్లని అందరినీ కూడా కోరుకుంటూ, కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాత్రికేయులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.